Welcome to Pragna Tutorials. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీలోని భాగంగా ఎనిమిదవ తరగతి జీవశాస్త్రంలోని విజ్ఞాన శాస్త్రం అంటే ఏమిటి అనే పాఠ్యాంశంలోని విజ్ఞాన శాస్త్ర విభాగాల గురించి నేర్చుకుందాం. ప్రతి డిఎస్సిలో కూడా ఈ విజ్ఞాన శాస్త్ర విభాగాల్లో ఖచ్చితంగా ఒక ప్రశ్న అడిగే ఛాన్స్ ఉంది కనుక ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ సపోర్ట్ని అయితే మాకు అందించండి. విజ్ఞాన శాస్త్ర విభాగాలు. విజ్ఞాన శాస్త్రం ప్రకృతిలోని వివిధ అంశాల గురించి వివిధ అంశాలను గురించి నిశితంగా పరిశీలిస్తుంది. మొక్కల గురించి ఒక విభాగం పరిశీలిస్తే జంతువుల గురించి మరొక విభాగం అధ్యయనం చేస్తుంది. కొన్ని విజ్ఞాన శాస్త్ర విభాగాలు అవి అధ్యయనం చేసే అంశాల గురించి తెలుసుకుందాం. వృక్షశాస్త్రం మొక్కల నిర్మాణం, పెరుగుదల, వ్యాధులు మొదలైనవి అంశాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రం. జంతుశాస్త్రం వివిధ జీవరాశుల నిర్మాణం, అలవాట్లు, ఆవాసాలు, వర్గీకరణ గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని జంతుశాస్త్రం జువాలజీ అంటారు. వ్యవసాయ శాస్త్రం అగ్రోనమీ పంటల ఉత్పత్తి, నేల యాజమాన్యం గురించి ఈ వ్యవసాయ శాస్త్రం అధ్యయనం చేస్తుంది. శరీర ధర్మశాస్త్రం జీవుల శరీర నిర్మాణాలు, పనిచేసే విధానాల గురించి ఈ శరీర ధర్మశాస్త్రం అధ్యయనం చేస్తుంది. మానవ అభివృద్ధి శాస్త్రం ప్రాచీన ఆధునిక జీవుల జీవన విధానాల గురించి ఈ శాస్త్రం అధ్యయనం చేస్తుంది. సూక్ష్మజీవశాస్త్రం లేదా మైక్రోబయాలజీ బ్యాక్టీరియాలు, వైరస్లు మొదలైనవి వాటి గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని సూక్ష్మజీవశాస్త్రం మైక్రోబయాలజీ అంటారు. నెక్స్ట్ జీవ సాంకేతిక శాస్త్రం, దీన్నే బయోటెక్నాలజీ అంటారు. జన్యుపరమైన అంశాలు, నూతన వంగడాలు, మందుల ఉత్పత్తి గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని జీవ సాంకేతిక శాస్త్రం లేదా బయోటెక్నాలజీ అంటారు.
కీటక అధ్యయన శాస్త్రం ఎంటమాలజీ. కీటకాల లక్షణాలు, ఉపయోగాల గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని కీటక అధ్యయన శాస్త్రం లేదా ఎంటమాలజీ అంటారు. పక్షుల అధ్యయనం ఆర్నిథాలజీ. ఈ ఆర్నిథాలజీ పితామహునిగా సలీం అలీని పేర్కొంటారు. పక్షులు, వాటి జీవన విధానాలు, వలసల గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని పక్షుల అధ్యయనం లేదా ఆర్నిథాలజీ అంటారు. నెక్స్ట్ మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీ. మానవుల ప్రవర్తన, మానసిక మానసిక స్థితిని గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని మనోవిజ్ఞాన శాస్త్రం సైకాలజీ అంటారు. నెక్స్ట్ సిస్మాలజీ. భూకంపాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని సిస్మాలజీ అంటారు. వర్గీకరణ శాస్త్రం టాక్సానమీ. ఏపీ డి కండోల్ని వర్గీకరణ శాస్త్ర పితామహుడు అంటారు. వృక్ష జంతు ప్రపంచాన్ని వివిధ సమూహాలుగా వర్గీకరించడం గురించి ఈ వర్గీకరణ శాస్త్రం వివరిస్తుంది. శిలాజ శాస్త్రం పేలియంటాలజీ. వృక్ష జంతు సంబంధ శిలాజాల గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని శిలాజ శాస్త్రం లేదా పేలియంటాలజీ అంటారు. ఈ శిలాజ శాస్త్రంలో మరలా రెండు విభాగాలు ఉన్నాయి. అవి ఒకటి పేలియోబాటనీ, పేలియోజువాలజీ. పేలియోబాటనీ లేదా పురావృక్ష శాస్త్రం అనేది మొక్కల సంబంధ శిలాజాల గురించి అధ్యయనం చేస్తుంది. పేలియోజువాలజీ లేదా జంతు శిలాజ శాస్త్రము జంతు సంబంధ శిలాజాల గురించి అధ్యయనం చేస్తుంది. నెక్స్ట్ ఆవరణ శాస్త్రం ఇకాలజీ. పర్యావరణ వ్యవస్థను గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఆవరణ శాస్త్రము అంటారు. రోగ లక్షణ శాస్త్రం ప్యాథాలజీ. వివిధ వ్యాధులు, వ్యాధులకు గల కారణాల గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని రోగ లక్షణ శాస్త్రం లేదా ప్యాథాలజీ అంటారు. నెక్స్ట్ వాతావరణ శాస్త్రం. వాతావరణంలోని భౌతిక రసాయన గతిశీలతలు, భూమి, సముద్రాలు, పవనాలు ప్రభావాల గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని వాతావరణ శాస్త్రము అంటారు. నెక్స్ట్ జన్యు శాస్త్రము.
జెనెటిక్స్. జన్యుశాస్త్ర పితామహుడు అని జాన్ గ్రిగర్ మెండల్ని అంటారు. జన్యువుల సమాచారం గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని జన్యుశాస్త్రము లేదా జెనెటిక్స్ అంటారు. పరిణామ శాస్త్రము, ఎవల్యూషన్. పరిణామ శాస్త్రవేత్తగా చార్లెస్ డార్విన్ను పేర్కొంటారు. జీవుల పరిణామ క్రమం గురించి అధ్యయనం చేసే శాస్త్ర విభాగాన్ని పరిణామ శాస్త్రము లేదా ఎవల్యూషన్ అంటారు. ఈ వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములు.